ప్రూఫ్లు ఉన్నాయా మీ దగ్గర తాగినట్టు అని అడుగుతున్నారో, వేదన్ మీడియా ఎక్స్క్లూజివ్ గా విజువల్ ప్రూఫ్ ఉంది, మీరు అక్కడ మందు తాగుతున్నారు. ఆలయాల వద్ద ప్రాస్టిట్యూషన్ దందా, ఇది చాలా పెద్ద సబ్జెక్ట్.
ఎస్, ఖచ్చితంగా.
ఈ రోజు చాలా మంది బట్టలు ఇప్పుదు ఫిక్స్ అయ్యారు.
ఎస్, ఇప్పాల్సిందే. ఎస్. ఒక విల్లాస్ దగ్గర మేము డైరెక్ట్ ఆ రోజు మేము చూడడం జరిగింది. మేము దూరం నుంచి చూసాం. ఒకవేళ ఒక కార్, ఒక ప్రెస్ కార్ కావచ్చు, ఒక పోలీస్ వెహికల్ వస్తుందంటే వాళ్ళు అలర్ట్ చేస్తారు.
హలో హాయ్ నమస్తే, నేను మీ Vedant. Welcome to Vedhan media. Basara Gnana Saraswati ఆలయం వద్ద తాగుతూ దొరికిపోయారు. రీసెంట్ గా సిగ్నేచర్ స్టూడియోస్ లో జర్నలిస్ట్ బాలాజీ చేసినటువంటి ఒక వీడియోలో మీరు తాగారు అని చెప్పి వీడియో తీస్తే నీకు జర్నలిస్ట్ కార్డు ఉందా, అక్రిడేషన్ ఉందా? బరాబర్ ప్రశ్నించడానికి జర్నలిస్ట్ అక్రిడేషన్ అవసరం లేదు, ఒక సామాన్యుడు కూడా ప్రశ్నించవచ్చు. ఈ రోజు తన ఫోటో పెట్టి దిష్టి బొమ్మలు పెట్టి తలగబెడుతున్నారు. ఈ రోజు ఎవరెవరైతే ముందుకొచ్చి ప్రూఫ్లు ఉన్నాయా మీ దగ్గర తాగినట్టు అని అడుగుతున్నారో అలాంటి ప్రూఫ్స్ ఈరోజు వేదన్ మీడియా ఎక్స్క్లూజివ్ గా మీ ముందు పెట్టబోతుంది. మన ముందు జర్నలిస్ట్ బాలాజీ సిగ్నేచర్ స్టూడియోస్ నుంచి రావడం జరిగింది, మాట్లాడదాం.